భారతరత్న దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారం. దేశం కోసం పాటుపడిన మహనీయులకు దీన్ని ప్రకటిస్తారు. మరణానికి ముందు, మరణం తర్వాత వారి సేవలను స్మరిస్తూ ఈ అవార్డు ఇస్తారు. ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై నాలుగున మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి మోడీ ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి రెండున అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ దీన్ని ప్రారంభించారు. మొదటిగా సర్వేపల్లి రాధాకృష్ణ పేరును ప్రకటించారు. జనవరి ఇరవై మూడున మరణాంతరం జననాయక్ కర్పూరి ఠాకూర్కు భారతరత్న పేరును ప్రకటించారు. దీంతో కర్పూరి ఠాకూర్ నలభై తొమ్మిదో వ్యక్తి కాగా ఎల్కే అద్వానీ యాభైవ వ్యక్తిగా ఈ గౌరవాన్ని పొందారు. భారతరత్నతో గౌరవించబడిన వ్యక్తులకు ఎలాంటి సౌకర్యాలు దేశంలో లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల పదకొండు సంవత్సరం వరకు కళలు, సాహిత్యం, సైన్స్, సామాజిక సేవల్లో విశేష కృషి చేసిన వ్యక్తులకు మాత్రమే ఈ భారతరత్న అవార్డును ప్రకటించేవారు. రెండు వేల పదకొండు డిసెంబర్లో దీనిని సవరించారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం భారతరత్న పేర్లను ప్రకటించాల్సిన అవసరమూ లేదు. భారతరత్న పొందిన వ్యక్తులకు మెడల్తో పాటు సర్టిఫికెట్ అందజేస్తారు. ఎటువంటి నగదు బహుమతి ఉండదు. సంవత్సరానికి ముగ్గురు వ్యక్తులను మాత్రమే భారతరత్నకు ఎంపిక చేస్తారు. చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో నానాజీ దేశ్ముఖ్, డాక్టర్ భూపేన్ హజారికా, మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీలకు మోడీ ప్రభుత్వం ఈ గౌరవాన్ని అందించింది. భారతరత్న బిరుదు పొందిన వారికి దేశంలో వీఐపీ హోదా లభిస్తుంది. ప్రోటోకాల్ ప్రకారం అవార్డు పొందిన వ్యక్తి దేశంలో ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో సమానంగా లెక్కిస్తారు. దేశ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, లోక్సభ స్పీకర్, కేబినెట్ మంత్రి, గవర్నర్, ముఖ్యమంత్రి, మాజీ రాష్ట్రపతి, మాజీ ప్రధాని, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత, ఆ తర్వాత వీరిని గౌరవిస్తారు. భారతరత్న అవార్డు పొందిన వ్యక్తికి కేబినెట్ మంత్రితో సమానంగా వీఐపీ హోదా లభిస్తుంది. జీవితకాల ఆదాయ పన్ను చెల్లించకుండా మినహాయింపు ఉంటుంది. అంతేకాదు, పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావచ్చు. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం వంటి జాతీయ పండుగల కార్యక్రమాల్లో ప్రత్యేక అతిథిగా పాల్గొనవచ్చు. భారతరత్న గ్రహీతలు విమానం, రైలు, బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి ఏదైనా రాష్ట్రాన్ని సందర్శించినప్పుడు అతను అక్కడ రాష్ట్ర అతిథి హోదాను పొందుతారు. భారతరత్న పొందిన వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వాలు సౌకర్యాలు కలిగిస్తాయి. ఈ అవార్డుతో గౌరవించబడిన వ్యక్తికి ప్రభుత్వం వారెంట్ ఆఫ్ రెసిడెన్స్లో స్థానం కూడా ఇస్తుంది. ఇది ఒక రకమైన ప్రోటోకాల్. ఇది ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా ఉపయోగిస్తారు.